హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో క్రంచీగా ఎంతో క్రిస్పీగా ఉండే ribbon pakoda అండి. టీ టైంలోకి బెస్ట్ స్నాక్ ఐటము. మరి తయారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ముందుగా ఓ బౌల్లో 2 కప్పుల శనగపిండి, 1 కప్పు బియ్యం పిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ బటర్ తీసుకొని ఇలా కలుపుకోవాలండి. ముందు బటర్ అంతా చక్కగా పిండి ముద్ద ఇలా పిండి ముద్ద అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత ఓ స్పూన్ ఉప్పు, ఓ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ వాము పొడి కూడా వేసుకోవాలి. వాము అలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను వాము పొడి వేసానండి. ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ అంత సాఫ్ట్గా కాకుండా మరీ అంత గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. ఇలా వెడల్పుగా ఉన్న జంతికల బిళ్ళ తీసుకొని ఇందులో ఫిట్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత గొట్టల్లోకి ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండి పెట్టుకొని ఇలా టైట్ చేసేసుకోవాలి మూతని. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోయినంత ఆయిల్ పోసుకొని అది వేడెక్కిన తర్వాత ఇలా రౌండ్గా వేసుకోవాలండి. ఇలా రౌండ్గా చక్రంలా వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. వెంటనే టర్న్ చేయకుండా ఒక 2 నిమిషాలు తర్వాత ఆ బబుల్స్ అన్నీ పోయిన తర్వాత ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి.
ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకున్న తర్వాత ఇలా బబుల్స్ అన్నీ, ఆయిల్లో బబుల్స్ అన్నీ పోయిన తర్వాత తీసేసుకోవడమేనండి. ఇలాగే సేమ్ పిండినంతా ఇదే రిపీట్ లాగా చేసుకోవడమే. ఎంతో tasty tasty crunchy ribbon pakoda ready అయిపోయిందండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ రిబ్బన్ పకోడా ఓ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటే 15 రోజుల పైనే నిల్వ ఉంటాయండి. చక్కగా టీ టైంలో చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.